మంచిగా పడింది.
అదా ఏది వాని కొట్టి మమ్మల్ని కొడతావు నువ్వే మంచివే కదా.
ఈ రాయితో కొట్టాడండి.
ఏదా చూడు, ఏ మళ్ళా దాడులు చేయకరే.
సార్ చెప్పండి ఏంది ఇది?
ఏంది ఏంది చెప్పు.
సార్ వచ్చాడు.
రాజమండ్రి రంబా, రాజమండ్రి రంబా, నీ సోకు చూసి రంబా.
రాజమండ్రి రమ్మంట తాత. రాయి బాగా వచ్చింది.
సరే అది లే
అన్క్రెడిబుల్.
అన్క్రెడిటబుల్ అనుకో, అన్క్రెడిబుల్ మరసంగా మాట్లాడాను.
బూతులు మారితే దెబ్బలు తింటావు నువ్వు కంపల్సరీగా అమ్మతోడు.
వీడు చూడు, వీడు రాయేసింది.
గజగాడు తాత వీడు లోపల పోదాం పారు బయటే పా, అద్దాడుంది పా తాత.
దా ఇక్కడ ఎడబాల.
మా దగ్గరకు వచ్చి బాగుండదను.
దాదా మజాలు కంటే బాగుండదు.
రాయి దిగినారా?
అంకుల్
రా అదిలే కాదా
పత్తిలో కోత, పత్తిలో కోతున్నాయి, దుమ్ము కూడా కొత్తారు వాళ్ళు.
నిజం తాత పరుగులే అక్కడ గది వచ్చాడు.
దుమ్ము కూడా తింటారు వాళ్ళు మనది.
నువ్వు దాని వెనకాల వాగు, దాని వెనకాల వాగు
కాదు,
చెప్పురా.
నువ్వు ఆవు పాలా బరుగుడు పాలా?
ఏమో పాలంట ఏ ఆ తాత కుక్క పాలు తప్పితే ఏం తాగడు.
రాయదగులు దేవుడు
తాత దా ఎక్కడెక్కడ ఇక్కడ ఎన్ని కదిలించుకురా ఆచార్య ఊరుకో.
సరే
ఇటు ఎన్ని కంట కదిలిపో,
బరుగుడు పాలు తాగినాడు కాబట్టి ఉరుకుతాడు బయట.
అటు ఎన్ని కదిలిపోజా.
ఇటు వదిలించుకున్నాం.
నువ్వు బాబా అది
ఏంది ఇది పద్ధతి బాలేదే.
టాస్క్ ప్రోట్ హై లే మీరు పక్క వారివా ఇటువని
అంటే రవి రా రాళ్ళతో కొట్టేది నీకు ఇష్టమా?
బరుగుడ్లను అదిలిచ్చాలే. అదా వాంతేలే వాడు ఎంకరెడ్డి పల్లెలే.
కాదు ఓ బొమ్మ, నువ్వు కొట్టే న్యాయము, మేము కొట్టే అన్యాయమా? బొమ్మ బొమ్మ,
ఎక్కడి అది
మాకు తెలుసులే బొమ్మ, నీ కథ
వద్దు దగ్గరకు వచ్చింది.
ఏం చేయలేవు బొమ్మ, రొట్టెలు కాదు
ఎన్ని కదిలిపరా లే, ఇటు రారా లే. ఏ ఇక్కడ రారుదిరా, నేను తెల్లంగా వేసుకున్నావు అది ఇదే అవుతుంది. ఆచారే
అంకడే
పరుచు తాత ఏందో ఇట్టంట ఇట్ట ఇట్టనా ఏందది చేతిప్పేది?
నా ఇంటికి మీద పోలేవు నువ్వు.
నీకేదాడు మెత్తబడింది పో.
ఫోన్లే అంటాడు వాడు దినాలు చేసి పెడతాని. కాదట వాడి వదిలిచ్చాడు, నువ్వు అట్ట పోతున్నావు, ఎట్టొచ్చాయి బరుగుడ్లు అవి? జా తిరిగా నువ్వు ఆ వెనకాల పోవడం అవి ఎట్లా పోతాయి? లే రెచ్చిపోతే నీ ఇష్టం నువ్వు.
కాదు
ఏ రావులేదా
రెచ్చిపోతే చచ్చిపోతావు.
గోవిందా గోవిందా
లేదంటే గొసోడు గోవిందాను గట్టిగా.
నువ్వు పక్క పో పక్క ఎవరా కొంచెం
ఏ రవి రోజు తీసుకొని పోనైనా
నీకు పడతాయి రాళ్ళు.
ఆ నువ్వు వాడు ఏందంటాడు చూడు.
కాదు నువ్వు షూటర్వా ఫైటర్వా?
కాపైతారు
షూటర్లే షూటర్లే తాత.
చచ్చిపోతావట ఆడవాడు.
తరం మారినా తత్వం మారలే. ఎక్కడంటే ఇక్కడ బరుగులు మెప్పితే తలకాయ కోస్తా,
తాత వాడు చూడు, ఈ చేనులో బరువు మేపితే తలకాయ తీసేస్తాడట. అద్దా
తలకాయ కోస్తా కాని సుతా.
రావను
ఇచ్చుకు
చదువుకుంటారా నిన్ను? మరి రవికి మర్యాద
ఓ ఆ చేనులో మేపుతాడు చేనులో.
మేము పరగొట్టు మేము కూడా లేకుండా ఉంటే తాగా పరగొట్టు మేము కూడా తెచ్చుకుంటారు.
వాడు తాత గజగాడు,
వాడు వాడి గుద్దకో వాడు చూడు రాయి వాడు.
వాడు చూడు గజగాడు అక్కడ వెనకాల వాడు దుబ్బోడు.
వాని అక్క పాపడు.
మరి ఏం లేదు కాడాయే ఉన్నా
అదా వాంతేళ్ళు వాడు పిసుకుతాడు లా ఉన్నాడు
వాడు పోతాడు.
వాడు ఎంతలా ఉన్నాడు చూడు, ఏం పడింది మనకు అంతో.
లావు ఇవ్వు అరిగిపోతుంది.
ఆకలేస్తే అన్నం పెడతా, ఆకలేస్తే ఆయి పెడతా, ఆకలేస్తే అన్నం పెడతా చిన్నోడా, ఆయన పెడతా బుజ్జోడా.
వాడు తాత గోవిందంట. అదే ఏదరా గోసుడు గోవింద అంటున్నావు?
అది పువ్వు అమ్మ బుద్ధ ఆడుకోపో మీ ఇంటికాడ. రవి పోనైనా
వాడు చూడు ఏంది అట్ట ఎగురుతాడు వాడు.
ఊరు
వాతలే పో.
అన్నాడు మేము కోన పోతున్నాం, వాడే ఆపినేది.
నీకు మర్యాద కాదు
ఇచ్చినావులే. దే నువ్వు గోవింద అనేది ఏందిరా?
నీకు మర్యాద నేను ఆడికే ఏం రవి ఏంటి
శ్రీ గోసరెడ్డి గోవింద గోవింద.
ఏంటంత బతికినాకనేనా? కాదు బతికినాకనే గోవింద అంటాడు వీడేనా?
కొట్టాలా
అత రాడు కావాలా జాకీ రాడుతో వన్ తలకాయ వల్లేంగు, తలకాయ వల్లేంగు.
ఆరాడు కాదు పో గురుకులు
లే మాకు సంబంధం లేను,
ఓం నమః శివాయ.
మా మీదకి రాకూడదాను.
ఏంది ఏంది వాళ్ళు భక్తాదులు భక్తాదులు కొడతారట చూడకూడదు.
ఏంది
అమ్మ పువ్వు కొత్తారు ఎవరో నా ఇంటికి వచ్చేది.
వాళ్ళు
లే మాకు సంబంధమే లేదు తాను. ఈ రాయి రాయి ఇచ్చిరాపో తాను.
ఏ ఓ పిల్ల చెట్టగా మాటలు వస్తాయి.
ఏ తినేదే అట్టిచ్చావు రాయగదు వాడు చూడు.
అమ్మ పూకు నాకు నన్నంటావు రేపు రవినంటావు,
వాడు చూడు వాడు ఈ అమ్మ
లే దుబ్బడా గజగాడ ఎన్నా కొడుకుతుందా?
నిన్నంటానులే రేపు.
అదేంది ఇట్ట అంటే ఎంగ్రీడ్ అని.
వాడు రాలేదు.
వానికి ఏమైనా పోయి పోయి ఏమైనా
వాని వింది తెంగు మళ్ళా.
జై
నువ్వేమిరా నువ్వు?
ఏం మళ్ళా
కనబడ్డాడు.
పత్తి తోలి వాడు కొడితేనే మెత్తగా ఉంటుందని.
దొమ్మలు వదులుతాయట వీడు చూడు.
ఎవరైనా తాతగారు కొడితే వాళ్ళ పని అవుతుందా?
మామా
మీ కేసీ మాకు సౌండ్ వెళ్ళండి రా.
అది దొమ్మలు వదిలేక తను రాదు ఇట్రా.
మావయ్య మావయ్య మావయ్య
బాండ్ బాండ్ మీద సంతకం పెట్టు, గుంత తీసేకి నేనే.
మావయ్య మావయ్య.
మరుదు తాత నీ గుంత ఫ్రీగా తెచ్చాడట.
అక్కడి యాది తీస్తా, నాకు తీస్తా ఉంటే
దున్నుపోతు లెక్క తిని తాత వాడు బరువు.
కోతులెక్క కోతులెక్క
ఎట్లా తగులుతాడు వాడు.
లెక్క.
లే ఆచార్య వెంకరెడ్డి పల్లెనా తాత? వాంతేలేను వాంతేలేను.
చూడు చెప్పేది మునవచ్చిన వాడు.
బా బా అట్లే బా.
లే ఆచార్య ఇంక పన్నా.
నాకు మాట్లాడతావా?